నిన్న జరిగిన రచ్చకి సుమిత్ర ఎంతో బాధపడుతూ ఉందన్నమాట. అంటే దశరథ మాట్లాడతాడు కదా, జ్యోత్స్న అడిగినందుకు అమ్మతో ఎందుకు డాడీ అంత కోపంగా ఉన్నావు నువ్వంటే, మీ అమ్మని ఎప్పుడో నేను చనిపోయింది అనుకున్నాను అది ఇది ఇంకా చాలా అంటే చాలా కోపంగా అయితే దశరథ అయితే మాట్లాడుతాడు. ఆ మాటలకి సుమిత్ర చాలా బాధపడుతుంది అనమాట. నన్ను ఇలా అనుకుంటున్నాడు, ఇలాంటి ఇంట్లో ఉండవలసిన అవసరం లేదు, నా వల్ల ఇంకా వాళ్ళు బాధపడుతున్నారు అని చెప్పేసి సుమిత్ర అయితే నైట్ బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా అదే దోవన పక్కన వెళ్తున్న దాసు సుమిత్రని చూసి, అయ్యో వదిన ఏంటి ఈ టైంలో మీరు బయటకు వెళ్తున్నారు అని చెప్పేసి దాసు అయితే సుమిత్రను ఆపి అడుగుతూ ఉంటాడు. నేను ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నా దాసు, మీ అన్నయ్య అన్న మాటలకు నాకు బాధగా ఉంది, ఇలాగా పలానా దానికి ఇట్లా దీపావళి అన్నీ రచ్చలే నాకు అంటే, అప్పుడు ఇంకా దాసు సుమిత్రకు నిజం చెప్పేస్తాడనమాట. నీ కూతురు జ్యోత్స్న కాదు వదిన, నీ కూతురు దీప. చిన్నప్పుడు అమ్మ అమ్మే కావాలి అనేసి బిడ్డను మార్చేసింది నీ నీ బిడ్డ దీప అనేసి నిజం.